నడుము వెనక భాగంలో కొవ్వు తగ్గించే ఎక్సర్సైజ్లు. సన్నని నడుమును అందరూ ఆశిస్తారు. అయితే అది ఆశించగానే రాదు. దానికి కొన్ని ఎక్సర్సైజులు కూడా చేయాల్సి ఉంటుంది. డైట్ పట్ల కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైన వ్యాయామాలు నడుము వెనక భాగంలోని కొవ్వును టార్గెట్ చేయవచ్చు. ఆ వ్యాయామాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సైడ్ ప్లాంక్ అంటే నేలపై లేదా మ్యాట్పై ఎడమవైపు పడుకోండి. కొంచెం కాళ్లను పాదాల దగ్గర వెడం చేసి రెండు పాదాలు నేలపై ఉండేలా చూడండి. ఎడమ చేతిని మోచేతి దగ్గర వంచి నేలపై ఉంచి మెల్లగా నడుం ప్రాంతాన్ని పైకి లేపండి. పడాల దగ్గర నుంచి భుజాల వరకు ఒకే లైన్పై ఉండేలా చూడండి. ఇలా కొద్దిసేపు ఉంచి కిందకు దించేయండి. ఇలా కుడివైపు కూడా చేయండి. రెండు కలిపి ఐదు నుంచి పదిసార్లు రిపీట్ చేస్తూ రెండు నుండి మూడు సెట్లు చేయండి. ఇక రెండోది ఫ్లాట్ బ్యాక్. నడుమును గోడకి ఆనిస్తూ నేలపై సరిగ్గా కూర్చోండి. కళ్లను భుజాల కంటే కొంచెం వేదం చేసి మోకాళ్ల దగ్గర కొంచెం వంచండి. ఇప్పుడు చేతులను కాలు మధ్యలో నుంచి నేలపై ఆంచండి. ఇప్పుడు చేతులను నేలపై ఒత్తుతూ కాళ్లను గాలిలోకి లేపండి. ఇలా పదిసార్లు మూడు సెట్లు చేయండి. ఇక పెల్విక్ స్కూప్. నేల మీద వెల్లకిల్లా పడుకోండి. కాళ్లను మోకాళ్ల దగ్గర వంచి చేతులను వెడంగా పెట్టండి. ఇప్పుడు కూడా పాదాన్ని లేపి ఎడమ కాలుపై పెట్టండి. ఇప్పుడు నిదానంగా మీ నడుము భాగాన్ని పైకి లేపండి. ఇలా కొద్దిసేపు ఉంచి కిందకి దించండి. ఇలా పదిసార్లుగా రెండు లేదా మూడు సెట్లు చేయండి. ఇక నాలుగోది రష్యన్ ట్విస్ట్. కాళ్లను చాపుతూ కూర్చోండి. మధ్య భాగాన్ని కొద్దిగా వెనక్కి పంపుతూ కొద్దిపాటి వెయిట్ను ఒక సైడ్ పెట్టుకొని పాదాలను కొద్దిగా నేలపై నుండి లేపి బరువు రెండు చేతులతో పట్టుకొని ఎడమవైపు నుండి కుడికి, కుడివైపు నుండి ఎడమవైపుకు మార్చుతూ ఉండండి. ఇలా చేస్తున్నప్పుడు వెయిట్ నడుం మీద పడేలా చూసుకోండి. ఇలా చేస్తే మీ నడుం భాగంలో పేరుకుపోయిన కొవ్వు చాలా ఈజీగా తగ్గిపోతూ ఉంటుంది.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.